హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఇవాళ అయితే మనము ఎప్పుడూ రెగ్యులర్గా చేసుకునే పూరీలు కాకుండా ఇవాళ మనము కాస్త డిఫరెంట్గా అయితే పూరీలు అయితే తయారు చేసుకుంటున్నాం. ఈ పూరీలు మనము పచ్చిశనగపప్పుతో అయితే ఈ పూరీలు తయారు చేసుకుంటున్నాం. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మీరు ఒకసారి ఈ పూరీలు తయారు చేయండి, ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఈ పూరీలు పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఈ పూరీలు మనం ఎలా తయారు చేసుకోవాలి ఇప్పుడు చూసేద్దాం. అలానే మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి. ముందుగా మనం ఇలా ఒక కప్పు దాకా పచ్చిశనగపప్పు అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇలా ఒక గిన్నె తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న ఈ పచ్చిశనగపప్పు గిన్నెలోకి వేసుకొని ఇందులోకి వాటర్ వేసుకొని ఈ పచ్చిశనగపప్పుని రెండు సార్లు వాటర్లో వాష్ చేసుకోవాలి. ఇలా ఈ పచ్చిశనగపప్పును మనము వాటర్లో వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మరికొద్దిగా మనము వాటర్ వేసుకొని ఈ పచ్చిశనగపప్పును మనము ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. ఇలా ఈ శనగపప్పు మనకు చక్కగా నానిన తర్వాత ముందుగా మనము ఒక మిక్సీ జార్ తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకి అల్లం ముక్కలు వేసుకోవాలి. అలానే ఇప్పుడు ఇందులోకి పొట్టు తీసి ఒలిచిపెట్టుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇందులోకి ఒక నాలుగైదు దాకా ఎండుమిర్చి వేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. అలానే ఒక స్పూన్ దాకా సోంపు వేసుకోవాలి. ఈ రెసిపీలో మనము సోంపు వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుంది. అలానే ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు కూడా ఇందులోకి వేసుకొని ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఈ పచ్చిశనగపప్పును మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసుకుని ఈ పచ్చిశనగపప్పును మనము వీలైనంత వరకు బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని అంతా అందులోకి వేసుకోవాలి. ఇలా ఈ శనగపప్పు మిశ్రమం అంతా ఇలా ఒక బౌల్లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వామ్ అయితే వేసుకోవాలి. ఇలా ఈ వామును డైరెక్ట్గా వేసుకోకుండా ఇలా చేత్తో ఒకసారి ప్రెస్ చేసి ఇందులోకి వేసుకోవాలి. ఇలా ఇందులోకి వాము వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ దాకా పసుపు, అలానే ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా కారం వేసుకోవాలి. మనం ముందుగా ఎండుమిర్చి కూడా వేసాం కాబట్టి కారం కాస్త తక్కువగా వేసుకోవాలి. అలానే ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. మనం ముందుగానే గ్రైండ్ చేసుకునేటప్పుడు సాల్ట్ వేసాం కాబట్టి ఇప్పుడు మనం ఇందులో సాల్ట్ వేసుకోవాల్సిన అవసరం లేదు. అలానే ఇందులోకి ఒక కప్పు దాకా గోధుమ పిండి అయితే వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా గోధుమ పిండి వేసుకున్న తర్వాత ఇందులో వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న శనగపిండి మిశ్రమమే ఇందులోకి కరెక్ట్గా అయితే సరిపోతుంది. వాటర్ అవసరం అయితే ఏమీ ఉండదు. ఇలా ఈ పిండిని మనము కలుపుకునేటప్పుడు మరీ ఎక్కువ తడిగా ఉండిందనుకోండి, ఇందులోకి మరి కాస్త మనము పొడిపిండి వేసుకుంటూ ఈ పిండిని మనము పూరీల పిండిలాగా కలుపుకోవాలి. మరీ ఎక్కువ సాఫ్ట్గా ఉండకూడదు, అలానే గట్టిగా ఉండకూడదు. మనం పూరీలు తయారు చేసుకునేటప్పుడు పిండిని ఎలా అయితే కలుపుకుంటామో సేమ్ అలానే కలుపుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే ఈ పిండిని కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఈ పిండిని మనము ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. అప్పుడు మనం తయారు చేసుకున్న పూరీలు అనేటివి చాలా బాగా వస్తాయి. ఇలా మనము ఒక పది నిమిషాల పాటు మూత పెట్టేసి నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము ఈ పిండిని మూత తీసి చూద్దాం. చూసారు కదండి, పిండి మనకు చక్కగా నానింది కదా. ఈ విధంగా మనము ఈ పిండిని కాసేపు పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము ఈ పిండి ముద్దను తీసుకొని ఇలా మనము పూరీలు తయారు చేసుకునే దానికి వీలయ్యే విధంగా ఇలా చిన్న చిన్న ఉండల్లాగా తయారు చేసుకోవాలి.
చూసారు కదండి, ఈ విధంగా మనము అన్నింటినీ తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇలా వీడియోలో చూపించిన విధంగా మనకు కావాల్సిన సైజులో మనము పూరీలు అయితే తయారు చేసుకోవాలి. ఇలా ఈ పూరీలు మనము మరీ ఎక్కువ పలుచగా కాకుండా మందంగా కాకుండా ఇలా వీడియోలో చూపించిన విధంగా అయితే తయారు చేసుకోవాలి. ఇలా మనము ఈ పూరీలు ఒత్తుకునేటప్పుడు కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఇలా పూరీలు అయితే ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మనము అన్నిటినీ తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఈ పూరీలు కాల్చుకోవడానికి ఇలా స్టవ్ మీద పెనం పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రై సరిపడినంత ఆయిల్ వేసుకొని మనము మంటను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ని అయితే హీట్ చేసుకోవాలి.
ఇలా ఈ ఆయిల్ మనకు హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఈ పూరీలు ఒక్కొక్కటిగా ఆయిల్లోకి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ పూరీలు మనము ఆయిల్లోకి వేసుకున్నప్పుడు ఇలా గరిటెతో అంతా మనము ఆయిల్ని ఇలా పూరి పైకంతా చల్లుకుంటూ ఈ విధంగా మనము ఈ పూరీలను అయితే కాల్చుకోవాలి. ఇలా ఈ పూరీలు ఇలా రెండు వైపులకు తిప్పుకుంటూ మంచిగా కాల్చుకోవాలి. ఈ విధంగానే మిగిలిన పూరీలన్నింటినీ కూడా మనము తయారు చేసుకోవాలి.
చూసారు కదండి, ఎప్పుడు చేసుకునే పూరీలు కాకుండా ఈ విధంగా ఒకసారి పచ్చిశనగపప్పుతో మీరు ఒకసారి అయితే పూరీలు అయితే తయారు చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ అయితే మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి.